Hi friends, welcome to Nagamani cooking with channel. ఈరోజు అయితే మైసూర్ పాక్ అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక గిన్నె అయితే తీసుకొని ఒక కప్పు శనగపిండి అయితే జల్లిస్తున్నానండి. జల్లించి అయితే ఆ పిండి అయితే పక్కకు పెట్టుకుని గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నాను. గ్యాస్ అయితే ఆన్ చేసి కడాయి అయితే పెట్టి రెండు కప్పులు పంచదార అయితే వేసాను. పానకం అయితే రెడీ చేసుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి అయితే రెండు కప్పులు పంచదార అయితే తీసుకున్నాను. అందులోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి. చూడండి, నేను రెండు కప్పులు అయితే తీసుకున్నాను. కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇప్పుడైతే పానకం అయితే రెడీ అవుతుంది. మరొక గ్యాస్ దాని మీద మరొక గిన్నె పెట్టి రెండు కప్పుల నూనె అయితే వేడి చేస్తున్నానండి. అదే నూనెలో నెయ్యి అయితే యాడ్ చేశాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. అలాగే పానకం కూడా రెడీ అవుతుంది. చూడండి, పానకం అయితే రెడీ అవుతుంది. పానకం అయితే రెడీ అయింది. ఈ పానకంలో అయితే ముందుగా తీసుకున్న శనగపిండి అయితే వేస్తూ కలపాలి, ఉండలు లేకుండా. చూడండి, పిండి అయితే వేసి బాగా అయితే కలుపుకోవాలి. ఉండలు అయితే ఉండకూడదు. మనకి కావాలితే ఆయిల్ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నూనె అయితే తీసుకున్నాను, కొంచెం నెయ్యి యాడ్ చేశాను. ఇప్పుడైతే ఆ పిండిలో అయితే ఆయిల్ పోస్తూ కలపాలి. ఆయిల్ అంతా పట్టేదాకా కలపాలి. ఉండలు లేకుండా అయితే బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఎంతైతే ఆయిల్ తీసుకున్నానో ఆయిల్ అంతా పోసేస్తున్నాను. పోసేసి అయితే బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, నాకైతే రెడీ అయిపోతుంది మైసూర్ పాక్.
మిగతా ఆయిల్ కూడా పోసుకుంటూ అయితే కలిపేసుకుంటున్నాను. మనం కలిపేదాన్ని బట్టే మైసూర్ పాక్ అయితే బాగా వస్తుందండి. నూనె పోసుకుంటూ బాగా అయితే కలిపితే మైసూర్ పాకం అయితే గుల్లగా వస్తుందండి. చూడండి, రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఆ రెడీ అయిపోయిన దాన్ని ఒక ప్లేట్లో అయితే నెయ్యి అయితే రాసి పెట్టాను. పక్కనైతే ఆ ప్లేట్లో అయితే వేసేయాలి. నేనైతే ప్లేట్లు అయితే వేసేస్తున్నాను. కొంచెం చల్లారాకైతే చాక్తో అయితే మనం ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ప్లేట్లో వేసి కొంచెం టేస్ట్గా పైన అయితే పంచదార అయితే జల్లాను. పంచదార అయితే జల్లాక కొంచెం అయితే చల్లారాక నేనైతే కట్ చేసుకుంటాను. వేడి మీద అయితేనే కట్ చేయాలండి. ఇప్పుడైతే చల్లారిపోయిందండి. నేనైతే వేరే గిన్నెలోకి అయితే తీస్తున్నాను. చూడండి, నాకైతే చాలా బాగా వచ్చాయి మైసూర్ పాక్. చాలా గుల్లగా అయితే వచ్చాయి. ఎంతో టేస్ట్గా ఉండే మైసూర్ పాక్ అయితే రెడీ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.